ఇటీవల ఆర్థికంగా బలమైన, సామాజికంగా శక్తివంతమైన, విద్యా నైపుణ్యాలలో ఆరితేరిన, ఉన్నతమైన భావాలకు నిలయమైన, ఎందరికో ఆదర్శవంతమైన ఓ Well settled వ్యక్తి చిన్న నిర్లక్ష్యం మూలాన, అంటే Helmet లేకుండా రాత్రి పదకొండు గంటలకు బైక్ డ్రైవ్ చేసుకుంటూ రోడ్డుపై అడ్డంగా వచ్చిన గేదెని తప్పించబోయి బ్యాలెన్స్ తప్పి క్రిందపడి తలకు తీవ్ర గాయమై కాలం చేశారు. ఈ సంఘటన చాలామందికి బాధ కలిగించింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని దేవుని మనసారా ప్రార్థిస్తూ.
Hi, hello, respected and my valuable supporters. Now, I would like to tell one of my opinions. Living is like a cricket batter. It is very painful to be failed in cricket and it symbolises life ends without reaching the destination in real life. A person, without recognizing those weaknesses, destroys himself and eventually dies. One amazing thing is that a cricket batter fails because of his weakness. Similarly, a person also dies because of his weaknesses, but God is not the cause of his death in any way. God never puts the blame on himself. He waits until a person makes a mistake. That mistake turns into death for that person. The man himself is cause for his death, no one else. Thank you very much for watching this video.
Hi, hello, గౌరవనీయులైన మరియు నా విలువైన మద్దతుదారులు, ఇప్పుడు నేను ఒక అభిప్రాయాన్ని చెప్పాలనుకుంటున్నాను. జీవించడం cricket batter లాంటిది. క్రికెట్లో విఫలమవడం చాలా బాధాకరమైనది మరియు నిజ జీవితంలో గమ్యాన్ని చేరుకోకుండానే జీవిత ముగింపులను సూచిస్తుంది.
ఒక వ్యక్తి ఆ బలహీనతలను గుర్తించకుండా తనను తాను నాశనం చేసుకుంటాడు మరియు చివరికి మరణిస్తాడు. ఒక అద్భుతమైన విషయం ఏమిటంటే, cricket batter తన బలహీనత కారణంగా విఫలమవుతాడు. అదేవిధంగా ఒక వ్యక్తి కూడా తన బలహీనతల కారణంగా మరణిస్తాడు. కాని దేవుడు అతని మరణానికి ఏ విధంగానూ కారణం కాదు. దేవుడు ఎప్పుడూ తనను తాను నిందించుకోడు. ఒక వ్యక్తి తప్పు చేసేవరకు అతను వేచి ఉంటాడు. ఆ తప్పు ఆ వ్యక్తికి మరణంగా మారుతుంది. తన మరణానికి మనిషి తానే, కాని వేరెవరూ కాదు. ఈ వీడియో చూసినందుకు చాలా ధన్యవాదాలు.